రాష్ట్ర వ్యాప్తంగా వినాయక చవితి సంబరాలు మొదలయ్యాయి. వివిధ రూపాల్లో వినాయక విగ్రహాలు మంటపాల్లో కొలువుతీరాయి. గణపతి మంటపాల్లో ప్రతిష్ఠించి పూజలు నిర్వహిస్తున్నారు. వివరాలు చూద్దాం. రాష్ట్ర వ్యాప్తంగా వినాయక చవితి సంబరాలు మొదలయ్యాయి. వివిధ రూపాల్లో వినాయక విగ్రహాలు మంటపాల్లో కొలువు తీరాయి. గణపతి మంటపాల్లో ప్రతిష్ఠించి పూజలు నిర్వహిస్తున్నారు. ఖైరతాబాద్లో నెలకొల్పిన డెబ్బై అడుగుల సప్తముఖ మహాశక్తి గణపతికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తొలి పూజ నిర్వహించారు. అనంతరం సప్తముఖ మహాగణపతి విగ్రహాన్ని రూపొందించిన శిల్పి రాజేంద్రన్ను ముఖ్యమంత్రి సత్కరించారు.
గురుపూజితాయ గురుదైవతాయ గురుకులస్థాయినే గురు విక్రమాయ
ఈ సందర్భంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట్లాడుతూ హైదరాబాద్ మత సామరస్యానికి ప్రతీకగా పేర్కొన్నారు. ఖైరతాబాద్ బడా గణేశుడి ఉత్సవాలకు ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు ఉందన్నారు. డెబ్బై ఏళ్లుగా భక్తి శ్రద్ధలతో ఉత్సవాలను ఖైరతాబాద్ గణేష్ ఉత్సవ కమిటీ నిర్వహించడం అభినందనీయమన్నారు. ఈ ఏడాది ఒక్క హైదరాబాద్లోనే లక్షా నలభై వేల గణనాథుడి విగ్రహాలు ఏర్పాటు చేశారని తెలిపారు. గణేష్ మండపాలకు ఉచితంగా విద్యుత్ ఇస్తున్నట్లు తెలిపారు. దేవుడి ఆశీస్సులతో ఇటీవలి వరదల నుంచి తక్కువ నష్టంతో బయటపడ్డామని చెప్పారు.
ఖైరతాబాద్ గణేష్ ఉత్సవ సమితి గణేష్ నవరాత్రి ఉత్సవాలను గత డెబ్బై సంవత్సరాల నుంచి దేశంలో గొప్ప గుర్తింపు, గౌరవాన్ని పొందడం మనందరికీ, తెలంగాణ రాష్ట్రానికి గర్వకారణం. అత్యధిక వర్షాలు రావడమే కాకుండా అకాల వర్షాల వల్ల వరదలు రావడము, దేవుడి దయ వల్ల, ఆశీర్వాదం వల్ల ఎక్కువ నష్టం జరగకుండా అతి తక్కువ నష్టంతో ఈరోజు మనందరం కూడా బయటపడ్డాము అని అంటే భక్తులందరూ భక్తి శ్రద్ధలతో ఈ ఉత్సవాలను నిర్వహించడమే అని చెప్పి మనం ఈరోజు స్మరించుకోవాల్సిన అవసరం ఉన్నది.
ఖైరతాబాద్ గణేశుడిని రాష్ట్ర గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ దర్శించుకున్నారు. ముందు రాజ్భవన్లో నెలకొల్పిన వినాయక విగ్రహానికి గవర్నర్ దంపతులు పూజలు చేశారు. రాజ్భవన్ సిబ్బంది, అధికారులు పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ మాట్లాడుతూ అందరూ సుఖశాంతులతో వర్ధిల్లాలని, అందరిపై వినాయకుడి ఆశీస్సులు ఉండాలని ప్రార్థించినట్లు చెప్పారు.
जो लोग ने काम किया है, पूजा का व्यवस्था किया है, उनको हम अभिनंदन बोलते हैं। सबको भगवान का आशीर्वाद है।
भगवान गणेश सबके जीवन में प्रवेश करे, सबके घर में प्रवेश करे, ये प्रार्थना रख के हम आप लोग से विदाई लेते हैं। वक्रतुंड महाकाया सूर्यकोटि समप्रभा निर्विघ्ने कुरु मे देव सर्व कामसु सर्वदा।
ఖైరతాబాద్ వినాయకుడిని సందర్శించుకోవటానికి భక్తులు క్యూ కట్టారు. పలువురు ప్రముఖులు దర్శించుకుని పూజలు నిర్వహించారు. ఖైరతాబాద్ వినాయకుడిని మల్కాజిగిరి ఎంపీ ఈటెల రాజేందర్ దర్శించుకున్నారు.
ఏ కష్టాలు రాకుండా, ఏ విఘ్నాలు రాకుండా ప్రజలు చల్లగా ఉండాలనేటువంటి పూజలు తొమ్మిది రోజుల పాటు నిర్వహించి చివరి రోజు నిమజ్జన కార్యక్రమాన్ని చేస్తూ ఉంటారు. గణేష్ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో ఇవాళ హైదరాబాద్లో పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం కొనసాగుతుంది.
రాష్ట్రంలో గణేష్ నవరాత్రి ఉత్సవాల కోలాహలం మొదలైంది. తొమ్మిది రోజుల పాటు విశేష పూజలందుకునే లంబోదరుడు మండపాల్లో కొలువుదీరాడు. పర్యావరణ పరిరక్షణే ధ్యేయంగా కొందరు మట్టి ప్రతిమలను ప్రతిష్ఠించారు. మట్టి వినాయకుడిని ప్రోత్సహిస్తూ పర్యావరణ పరిరక్షణకు పాటుపడుతున్నారు. గతంతో పోలిస్తే ఈసారి మట్టి గణపయ్యకు డిమాండ్ బాగానే పెరిగింది. Bureau report, Doordarshan news.
గురుపూజితాయ గురుదైవతాయ గురుకులస్థాయ.